వెలుగు కనపడగాని ఒక్కసారి అరుణాచలం అంతా మార్మోగిపోతుంది అరుణాచల శివ అరుణా శివ అరుణా శివ అరుణాచల అని ప్రత్యేకంగా అదే పలుకుతారు ఆ నాలుగు నామాలు పలుకుతారు అరుణాచల శివ అరుణా శివ అరుణాచల శివ అరుణాచల ఆ నామం ప్రతిధ్వనించిపోతుంది దిక్కులు మార్మోగిపోతాయి నామంత అప్పుడు అక్కడ జ్యోతి వెలిగించగానే ఇంటింటా జ్యోతులు ఇన్ని జ్యోతులతో అసలు మీరు ఆ అరుణాచల క్షేత్రాన్ని చూస్తే ఎక్కడ చూసిన జ్యోతి ఇన్ని లక్షల మంది ఆ జ్యోతి వెలుగుతూ ఉండగా పర్వతం మీద ఆ పౌర్ణమి నాడు ప్రదక్షిణం చేస్తారు కార్తీక పౌర్ణమి నాడు ప్రదక్షిణం చేయడం అంటే మీరు నడవడానికి ఏమి ఉండదు మీరు అంగుళం ఖాళీ వస్తే కాలు కదుపుతూ వెడుతూ ఉండడం అంతే అలా తిరుగుతారు అసలు అది జనం ఇలా ఇలా నడుస్తూ ఆ గిరి చుట్టూ తిరిగే స్థితిని చూడడం అంత అద్భుతంగా ఉంటుంది కొండ కొండంతా జనంతో అంత పెద్ద జ్యోతి